హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మాయి మామూలుగా చెట్టు కింద మామూలుగా మనకి కాండం ఉంటుంది కదా, అక్కడ కాండం దగ్గర రాళ్ళ దగ్గర కూర్చున్నట్టు అనమాట. క్యాజువల్గా చూడీదార్ మామూలుగా ఫ్లోర్ లెంత్ గౌన్ లాగా వేసుకుని చున్నీ వేసుకుంది అనమాట. చున్నీ సరి చేసుకున్నట్లు మెడ దగ్గరగా వేసుకున్నట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను నాకు నచ్చిన కలర్స్ అయితే వేశాను. రెడ్ అను పింక్ వేసాను. అలాగే జస్ట్ బార్డర్ లాగా లైన్ లాగా వేసి బాల్ మోడల్ డిజైన్ లాగా వేశాను. రెడ్ చున్నీ అలాగే బేబీ పింక్ గౌన్ లాగా వేశాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. రాళ్ల కుప్పకి కలర్ వేశాను, అలాగే పాదుకి బ్రౌన్ కలర్ వేశాను అనమాట. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. Watch చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much. Thank you friends.